హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోతున్న వీడియో బందర్ రోడ్డు నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వణుకూరు బీసీ కాలనీలో నూట నలభై నాలుగు గజాలలో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. మీకు ల్యాండ్ వాల్యూకే హౌస్ వస్తుంది. సౌత్ వెస్ట్ కార్నర్లో అయితే హౌస్ ఉంటుందండి. ఇది బీసీ కాలనీ అంటే మీకు ఇది ఇందిరమ్మ ఇచ్చినటువంటి ఇంటి పట్టాలండి. ఇక్కడ ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ కూడా అవుతున్నాయి, రిజిస్ట్రేషన్స్ పట్టాస్ కూడా వస్తాయి. సో ప్రస్తుతానికైతే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు కాబట్టి క్యాష్ పెట్టే కొనుక్కోవాలండి. సో లోన్ ముందుగా అయితే రాదు, రిజిస్ట్రేషన్ చేసుకున్న ల్యాండ్స్కి మాత్రమే లోన్లు వస్తున్నాయి. సో టోటల్ నూట నలభై నాలుగు గజాల్లో ఉన్నటువంటి ఈ ల్యాండు మీకు పదిహేడు లక్షల రూపాయలు అయితే చెబుతున్నారు. సో బందర్ రోడ్ నుంచి రెండు కిలోమీటర్ల దూరం అయితే వస్తుంది. ఓన్లీ క్యాష్తో కొనుక్కోవాలి, గమనించండి. మీకు ఇంటి ముందు ఇరవై అడుగుల రోడ్డు ఉంటుందండి. రెండు రోడ్లు కూడా ఇరవై అడుగుల రోడ్లు. కార్నర్ బిట్ అవడం వల్ల మీకు ఫ్యూచర్లో కమర్షియల్గా కూడా యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మరింత సమాచారం కోసం కాంటాక్ట్ చేయండి. Thank you.